నమస్తే, welcome to India 360. America అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్లు తమ అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను ఖరారు చేశారు. ప్రస్తుతం ట్రంప్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. మరోవైపు బైడెన్ మాత్రం ఐసోలేషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పటికే బైడెన్ విషయంలో డెమోక్రాట్లు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ట్రంప్ను ఎదుర్కోవడం బైడెన్కు అసాధ్యం అంటూ పార్టీ సీనియర్లు వాపోతున్నారు. దీంతో ట్రంప్ అధ్యక్ష పోరు నుంచి తప్పుకోవాలంటూ కూడా పలువురు పిలుపునిస్తున్నారు. ఇక ఈ జాబితాలో ఇప్పుడు కీలక నేతలు చేరారు. బైడెన్ దిగిపోవడమే మంచిదని వాళ్ళంతా సలహా ఇస్తున్నారు. అధ్యక్షుడిపై డెమోక్రాట్లు తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నారు. దాతలు సైతం బైడెన్కు దూరం అవుతున్నారు. ఇప్పుడైనా బైడెన్ మనసు మార్చుకుంటారా? బైడెన్ దిగిపోవాలని సలహా ఇస్తోన్న కీలక నేత ఎవరు? యుఎస్ పాలిటిక్స్లో అసలేం జరగబోతోంది? Watch the special story.
Biden ఎన్నికల నుంచి తప్పుకుంటారా? బైడెన్ తప్పుకోవాలని ఒబామా చెప్పారా? బైడెన్ గెలుపుపై యూరోప్ ఏమనుకుంటోంది? అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్నాయి. కానీ ఇరు పార్టీల అధ్యక్ష అభ్యర్థులకు మధ్య పూర్తి విరుద్ధమైన పరిస్థితులు నెలకొన్నాయి. రిపబ్లికన్ పార్టీ నిర్వహించిన కన్వెన్షన్లో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని అధికారికంగా తమ అధ్యక్ష అభ్యర్థిగా ప్రకటించారు. పార్టీ నాయకులంతా ట్రంప్కు జైకొట్టారు. పెన్సిల్వేనియాలో ట్రంప్పై హత్యాయత్నం ఘటనతో మాజీ అధ్యక్షుడు అమాంతంగా పాపులర్ అయ్యారు. అమెరికా ప్రజలకు ఇప్పుడు ట్రంప్ హీరోలా మారిపోయారు. పార్టీ సమావేశాల్లోనూ ఆయనకు మద్దతుదారులు హోరెత్తించారు. అప్పటి వరకు కేసులతో, వివాదాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న ట్రంప్ ఇప్పుడు దూసుకెళ్తున్నారు. కానీ డెమోక్రాట్ల అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ పరిస్థితి అందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. 2 రోజుల క్రితం ప్రచారాన్ని తిరిగి ప్రారంభించినా వెంటనే దానికి బ్రేక్ పడింది. కరోనా సోకి ఆయన సెల్ఫ్ ఐసోలేషన్కి పరిమితమయ్యారు. ఇది పెద్ద సమస్య కాదు, కానీ డెమోక్రాట్లలో బైడెన్పై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇటీవల ఆయన తన వింత ప్రవర్తన, అసంబద్ధ వ్యాఖ్యలతో విమర్శలు మూటగట్టుకుంటున్నారు. ఆయన ఏజ్ ప్రధాన అడ్డంకిగా మారిపోయింది. దీనికి తోడు అధ్యక్ష అభ్యర్థుల మధ్య జరిగిన చర్చలో బైడెన్ ఘోరంగా విఫలమయ్యాడు. దీంతో ఆయనకు అధ్యక్ష రేసు నుంచి తప్పుకోవాలని చాలా మంది పార్టీ నాయకులు కోరుకుంటున్నారు. బైడెన్ను తప్పించాలంటున్న సీనియర్ డెమోక్రాట్ల సంఖ్య మరింత పెరుగుతోంది. బైడెన్ అధ్యక్ష అభ్యర్థిగా తప్పుకో అంటున్న వారిలో ఇప్పుడు అత్యంత కీలకమైన నేత చేరారు. ఆయన మరెవరో కాదు, మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా. జో బైడెన్కి అత్యంత విశ్వసనీయ సలహాదారు. ఒబామా తన సన్నిహితులతో ఏకాంతంగా చర్చించినట్టు నివేదికలు వెలువడ్డాయి. అధ్యక్ష అభ్యర్థిగా బైడెన్కు దారులు మూసుకుపోతున్నట్టు ఒబామా భావిస్తున్నారట. అంతేకాదు, ఎన్నికల్లో పోటీ విషయంలో బైడెన్ తన అభ్యర్థిత్వాన్ని పునఃపరిశీలించాల్సిన అవసరాన్ని మాజీ అధ్యక్షుడు వ్యాఖ్యానించారట. ఒకవేళ ఒబామా నిజంగా ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటే ఇది చాలా ముఖ్యమైన విషయమే. ఎందుకంటే రెండుసార్లు అధ్యక్షుడిగా ఒబామా పనిచేసిన సమయంలో ఉపాధ్యక్షుడిగా జో బైడెన్ వ్యవహరించారు. అంటే 8 సంవత్సరాల పాటు ఇద్దరూ సన్నిహితంగా పనిచేశారు.
ఈ నేపథ్యంలో ఒబామా వ్యాఖ్యలు బైడెన్పై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. 3 రోజుల క్రితం బైడెన్కు కరోనా పాజిటివ్ అని తేలింది. ఇప్పుడు ఆయన డెలావేర్లో స్వీయ ఐసోలేషన్లో ఉన్నారు. వచ్చే వారం ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో అధ్యక్షుడు బైడెన్ సమావేశం కానున్నారు. నెతన్యాహు వాషింగ్టన్ని సందర్శించనున్నారు. ఈ అపాయింట్మెంట్ను కొనసాగించాలని వైట్ హౌస్ భావిస్తోంది. అంటే అప్పటిలోగా బైడెన్ వైరస్ నుంచి రికవరీ అవుతారని ఆశిస్తున్నారు. ఇరువురు నాయకులు కలుసుకునే అవకాశం ఉందని జాతీయ భద్రతా కౌన్సిల్ ప్రతినిధి జాన్ కిర్బీ వెల్లడించారు. అయితే జో బైడెన్ తిరిగి ప్రచారాన్ని ప్రారంభిస్తారా అంటే ఇటీవల ఆయనపై ఒత్తిడి తీవ్రమైంది. నాయకులంతా వ్యతిరేకిస్తున్నా ఆయన మనసు మార్చుకోవటం లేదు. తాను పోటీ నుంచి తప్పుకునేదే లేదంటూ భీష్మిస్తున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. సీనియర్లు పార్టీ నాయకుల మాటల్ని వినేందుకు సిద్ధపడుతున్నట్టు తెలుస్తోంది. అంటే బైడెన్ తప్పుకోవడానికి సిద్ధమవుతున్నట్టు చర్చ జరుగుతోంది. బైడెన్ అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి తప్పుకోవడానికి సిద్ధమవుతున్నట్టు ఆయన సన్నిహితులు కూడా చెప్తున్నారు. వాస్తవికతను బైడెన్ అర్థం చేసుకుంటున్నట్టు సన్నిహితులు వెల్లడిస్తున్నారు. బైడెన్ పోటీ నుంచి తప్పుకునేందుకు నిజంగా సిద్ధపడుతున్నారా అంటే అవుననే చెప్తున్నాయి పరిణామాలు. అందుకు 3 సంఘటనలను పరిశీలకులు ఎత్తిచూపుతున్నారు. మొదటిది చుక్ షుమెర్, నాన్సీ పెలోసి వంటి సీనియర్ డెమోక్రాట్లు నిరసన వ్యక్తం చేస్తున్నారు. వారు జో బైడెన్పై విశ్వాసం కోల్పోయారు. ట్రంప్ని బైడెన్ ఓడించలేరని వారు బలంగా నమ్ముతున్నారు. ఫలితంగా యుఎస్ కాంగ్రెస్లో డెమోక్రాట్లు సీట్లను కూడా కోల్పోయే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక రెండో సంఘటన ఎన్నికలు. బైడెన్ ప్రతిష్ట రోజురోజుకు పడిపోతున్నట్టు సర్వేలకు సర్వేలు చెప్తున్నాయి. అదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ పూర్తిగా ఆధిక్యం కనబరుస్తున్నట్టు సర్వేలు వెల్లడిస్తున్నాయి. తాజాగా బైడెన్ ట్రంప్ మధ్య గ్యాప్ పెరిగిందని మరో సర్వే వెల్లడించింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే 52% ఓట్లు ట్రంప్కు వస్తాయని సర్వే చెప్తోంది. ఇక బైడెన్కు 47% ఓట్లొచ్చే అవకాశం ఉందని సర్వే వెల్లడిస్తోంది. అంటే ఇరువురి మధ్య 5 పాయింట్ల గ్యాప్ పెరిగినట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ట్రంప్ భారీ ఆధిక్యంతో గెలుస్తారన్నమాట. బైడెన్ మాత్రం అవమానకరమైన రీతిలో ఓడిపోతారని సర్వేలు చెప్తున్నాయి. ఇక మూడో సంఘటన ఏంటంటే దాతల నుంచి ఎదురు దెబ్బ. చాలామంది దాతలు బైడెన్కు మద్దతు ఇచ్చేందుకు సిద్ధపడటం లేరు. ఈ నెలలో $5 కోట్ల సేకరించాలని బైడెన్ బృందం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే అధ్యక్ష అభ్యర్థుల చర్చలో బైడెన్ పేలవమైన ప్రదర్శన తర్వాత చాలామంది దాతలు బైడెన్కు విరాళాలు ఇచ్చేందుకు నిరాకరిస్తున్నారు. కేవలం $2,50,00,000 కంటే తక్కువ విరాళాలు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అంటే $5 కోట్ల సగం కూడా వచ్చే అవకాశం లేదన్నమాట. అయితే దాతలు తమ డబ్బంతా ఎవరికిచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు అంటే వారు ప్రస్తుత అధ్యక్షురాలు కమలా హ్యారిస్ను దాతలు ఆశ్రయిస్తున్నారు. బైడెన్ స్థానంలో కమలా హ్యారిస్ని తీసుకురావడానికి ఇష్టపడుతున్నారు. కమలా హ్యారిస్ మాత్రం బైడెన్ కోసం ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతానికి బైడెన్కు ఆమె మద్దతిస్తోంది. బైడెన్ ట్రంప్ మధ్య వ్యత్యాసం రాత్రి పగలు లాంటిదని కమలా హ్యారిస్ వెల్లడించారు.
డొనాల్డ్ ట్రంప్ ప్రజల దృష్టిని మళ్లించేందుకు ప్రయత్నిస్తున్నారని ఉపాధ్యక్షురాలు తెలిపారు. అతడి కేసులు, వివాదాలు ఎలాంటివో గుర్తుంచుకోవాలంటూ కమలా హ్యారిస్ సూచించారు. ఉపాధ్యక్షురాలు చెప్పింది కూడా నిజమే. వ్యత్యాసం రాత్రి పగలు వంటిది. అలాగనే బైడెన్ ప్రచారానికి తగినంత మద్దతు లేదు. అమెరికా మిత్రదేశాల్ని గమనించండి. ఇప్పుడు యూరోప్ నాయకులు రిపబ్లికన్లకు అనుకూలంగా మారుతున్నారు. రిపబ్లిక్ కన్వెన్షన్లో 20 మంది యూరోపియన్ దేశాల దౌత్యవేత్తలు మిల్వాకీకి వెళ్లారు. ఈ కార్యక్రమానికి యునైటెడ్ స్టేట్స్లోని ఏయూ రాయబారి కూడా హాజరయ్యారు. ఈ దౌత్యవేత్తలందరి లక్ష్యం రెడ్ పార్టీతో తిరిగి కనెక్ట్ అవటమే. ఈయూ, నాటో పట్ల సందేహంగా ఉన్న రిపబ్లికన్ నేతలను ప్రసన్నం చేసుకోవడానికి యత్నిస్తున్నారు. జేడీ వాన్స్ వ్యాఖ్యల్ని చూడండి. ఆయన ట్రంప్ ఎంచుకున్న వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థి. ఉక్రెయిన్కు సాయాన్ని తగ్గించాలని వాన్స్ భావిస్తున్నారు. ఉక్రెయిన్కు సాయం చేయటానికి మరో ఉత్తమ మార్గాన్ని చూడాలన్నారు. ఐరోపా మరింత స్వయం సమృద్ధిగా మారాలని తాను భావిస్తున్నట్టు వాన్స్ చెప్పారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రభావం యూరోప్కి ఉంటుందని వాన్స్ చెప్పారు. అయితే యునైటెడ్ స్టేట్స్ మాత్రం తూర్పు ఆసియాపై ఎక్కువ దృష్టి పెడుతుందని వివరించారు. ఏదైనా భారాన్ని అసమానంగా వేయకూడదని వాన్స్ స్పష్టంగా చెప్పారు. ఆయన ఉద్దేశం అమెరికా మాత్రమే ఎక్కువ నిధులను వెచ్చించలేదని క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. నాటోపై ట్రంప్ కూడా ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జెన్ స్టోల్టెన్బర్గ్ కూడా ట్రంప్ని మచ్చిక చేసుకోవాలని కోరుకుంటున్నాడు. ప్రస్తుతం స్టోల్టెన్బర్గ్ నాటో పదవీకాలం ముగియనుంది. కాబట్టి అమెరికా అధ్యక్ష ఫలితాలపై యూరోప్ దేశాల ధోరణి చాలా స్పష్టంగా ఉంది. డొనాల్డ్ ట్రంపే గెలుస్తారని బలంగా విశ్వసిస్తున్నారు. అయితే బైడెన్ను ఆయా దేశాలు వదిలేశాయా అంటే అవుననే చెప్పొచ్చు. బైడెన్ తన కెరీర్లో అత్యంత కష్టతరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. సిట్టింగ్ అధ్యక్షుడు తిరిగి ఎన్నికల్లో పోటీ చేయాలని ఆశిస్తున్నారు. కానీ రోజురోజుకు ఆయన మద్దతుని కోల్పోతున్నారు. ఆయన అధ్యక్ష రేసు నుంచి తప్పుకోవటం కూడా అంత తేలికైన విషయం కాదు. కానీ ఇప్పుడు మాత్రం బైడెన్ తప్పుకోవటమే సరైన నిర్ణయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.